కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. కలియుగ వైకుంఠుడు, కోరిన కోర్కెలను వెంటనే తీర్చే కొంగు బంగారము అయిన తిరుపతి Sri Venkateswara Swamy దివ్యమంగళ స్వరూపం క్షణమాత్ర దర్శనమైన హృదయంలో ముద్రితమైపోతుంది కదండి. ఆ మంగళ స్వరూపాన్ని ప్రతినిత్యము స్మరించుకుంటూ ఉంటే అనునిత్యం ఆయన దర్శన భాగ్యం కలుగుతున్నట్లే కదా. మన ఆవేదనలను, అశాంతులను, బాధలను స్మరణ మాత్రానే నిర్మూలించే స్వామివారి దివ్యమంగళ స్వరూప వర్ణన ఒకసారి చేసుకుందామా అండి? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవిందా గోవింద. ఓం శిరం వజ్రకిరీటం వదనే శశివర్ణప్రకాశం పాలే కస్తూరి శ్రీగంధతిలకం కర్ణే వజ్రకుండలశోభితం నాసికాయాం సువాసికపుష్పదళం నయనే శశిమండలప్రకాశం కంఠే సువర్ణపుష్పమాలాలంకృతం హృదయే శ్రీనివాసమందిరం కరే కరుణాభయసాగరం భుజే శంఖుచక్రగదాధరం స్కందే సువర్ణయజ్ఞోపవీతభూషణం పాదే పరమానందరూపం సర్వాంగే స్వర్ణపీతాంబరం ధరం సర్వం స్వర్ణమయం శ్రీవేంకటేశం శ్రీనివాసం తిరుమలేశం నమామి నమామి శ్రీవేంకటేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.